హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఈరోజు కొన్ని రకాల సీడ్స్ అయితే నాటుదాం అనుకుంటున్నానండి. అవేంటో మీకు చూపిస్తాను చూడండి. ఇవి సీడ్లింగ్ tray pieces అండి. ఇవి మనం చామంతి మొక్కలు ఆర్డర్ చేసి తెప్పించుకున్నాం కదా ఎన్జీ గ్రూపులోని, అవేనండి. ఇవి పారికండా ఉంచానండి. ఇందులోని మనం సీడ్స్ వేసుకోవచ్చు అని చెప్పి ఇవి పారికండా అలా ఉంచాను. ఇప్పుడైతే ఇందులోని టమాటో సీడ్స్ వేస్తున్నాను. మట్టిలోని కొంచెం కవ్వు ఎరువు అయితే కలుపుతున్నానండి. 2 వంతులు కౌడంగు అండ్ 1 వంతు అయితే మట్టిలోని కలుపుతున్నాను. చూడండి, పొడి పొడిగా ఉంది కదా కౌడంగు అయితే. కవ్వు ఎరువు చాలా పొడిగా ఉందండి. అసలు సీడ్లింగ్ ట్రేల్లోని కోకోపీట్ వేసి మనకి విత్తనాలు నాటి మొక్కలు వచ్చిన తర్వాత మనకి ఇస్తారు కదా. కోకోపీట్ అయితే నా దగ్గర లేదండి, అందుకని చెప్పి నేను ఆవు ఎరువు 2 వంతులు, మట్టి 1 వంతు వేసి నాటుతున్నాను. ఇలా అయితే మట్టి చాలా లూజ్గా ఉంటుందండి. ఎప్పుడు మనం మొక్కలు నాటినా సరే మట్టి బాగా లూజ్గా ఉండాలని తెలుసు కదా మనందరికీను. అయితే ఈ సీడ్లింగ్ ఈ ట్రైల్లోనైతే కొంచెం కొంచెం మట్టి నింపుకొని కొంచెం కొంచెం ప్రెస్ చేయాలండి మట్టిని. ఎందుకంటే మనం సీడ్ వేసిన తర్వాత వాటరింగ్ చేస్తే కొంచెం మట్టి లోపలికి వెళ్ళిపోతాయి కదా, సీడ్ జర్మినేషన్ తొందరగా అవ్వదు. అలా అయితే ఇలా అయితే మనం వేలుతోటి కొంచెం మట్టిని ప్రెస్ చేసి సీడ్ వేసామనుకోండి, చాలా ఈజీగా మొక్కలు గ్రో అవుతాయి. అదేవిధంగా ఇవన్నీ వేస్తున్నానండి నేను. ఇవి సీడ్లింగ్ ట్రే నుంచి కట్ చేసినవి కదండి సింగిల్ సింగిల్గా. ఇవి మనం ఏదైనా మట్టితోటి ఉన్న పాట్ ఉంటుంది కదా, దాంట్లోని ఇలా ఈ విధంగా పెడితే కరెక్ట్గా నించుంటుందండి, లేకపోతే ఇవి పడిపోతాయి కదా. అందుకనే ఆ టబ్లోనైతే నేను పెట్టాను, ఆ పాట్లోని. ఇదిగో ఈ విధంగా నేను మట్టి అయితే నింపానండి. నింపుకొని ఇందులోని టమాటో విత్తనాలు అయితే వేస్తున్నాను. ఇది కూడా ఒక్కొక్కటే వెయ్యాలండి విత్తనాలు. ఒక్కొక్క సీడ్లింగ్ ట్రే పీసెస్లోకి ఒక్కొక్క విత్తనమే వెయ్యాలి. అది కూడా సెంటర్లోని వెయ్యాలండి. సెంటర్లోని వేసి పైన కొంచెం మట్టి అయితే వెయ్యాలి, కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం వేసి లైట్గా వాటర్ వేస్తే సరిపోతుందండి.
అయితే ఇప్పుడు కొంచెం వర్షాకాలం కదా, ఏ టైంలో వర్షం పడుతుందో తెలియట్లేదు కదా మనకి. అందుకని చెప్పి ఇది అయితే కొంచెం ఏదైనా ఒక షేడ్లో పెట్టాలండి. డైరెక్ట్గా ఇలా పెట్టేసామంటే వర్షం పడిందంటే మొత్తం సీడ్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. అందుకనే ఎక్కడైనా వర్షం పడని చోట అయితే పెట్టాలి వీటిని తీసుకువెళ్ళి. చూసారా, కొంచెం లైట్గా మట్టి వేస్తే సరిపోతుంది. కొంచెం సీడ్స్ బయటకు కనిపించకుండా మనం మట్టితోటి అయితే కవర్ చేయాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. చూపిస్తాను మీకు ఎన్ని రోజులకి మొలకలు వచ్చాయో, అసలు వచ్చాయో రాలేదనేది మీకు ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఇదిగో ఇక్కడ ప్లాస్టిక్ షీట్స్ అవన్నీ ఉన్నాయి. ఆ షీట్ల కింద అయితే పెట్టాను. వర్షం అయితే ఇక్కడ పడదని చెప్పి ఇక్కడ పెట్టానండి.
ఈ వెడల్పుగా ఉన్న టబ్లోనైతే మొన్న తీసుకొచ్చాం కదండి, ఈ సీడ్స్ వేయలేదు. ఎన్జిఓ గ్రూప్ మీట్లో అయితే తీసుకొచ్చినవి వెయ్యాలి ఈరోజు. ఇక ఇవి ఈ టబ్లో అయితే వేసేస్తున్నాం. చామంతి మొక్కలు వేసిన తర్వాత ఇంకా మట్టి మిగిలింది, అందుకనే ఇందులో వేసేస్తున్నాం. వేసేయండి. ఇది లోతు తక్కువ ఉన్న టబ్ అండి. ఇది లోతు తక్కువ ఉంది కానీ వేస్తున్నాము. కాకపోతే కొంచెం లోతు ఎక్కువ ఉండాలి. తోటకూర మొక్కలకైతే అది చూపించండి విత్తనాలు. అంతా వేసేస్తారా? వేసేయండి మొత్తం. పొలంలో వేసినట్టు వేస్తున్నారు చూడండి మా వారు. ఇలా ఇలా వేసేయచ్చు. అన్నీ వేసేయండి ఒకసారి. కొన్ని సీడ్స్ అయితే వేసాము, కొంచెం దూరం దూరంగా వేసామండి. మరీ ఎక్కువ వేస్తే పెరగవు మొక్కలు. దూరం దూరంగా వేస్తే చక్కగా పెరుగుతుంది తోటకూర. ఏ మొక్కలైనా కొంచెం కొంచెం దూరం దూరంగా వెయ్యాలి. ఈ పొగడబంతి విత్తనాలు కూడా ఆ ఎన్జీ గ్రూప్ మీట్ నుంచే తీసుకొచ్చానండి. ఇవైతే ఇక్కడ వేస్తున్నాను. మొక్కలు వచ్చిన తర్వాత తీసేయవచ్చు.
ఇది చుక్కకూర. వద్దండి ఎక్కువ,
అవసరం లేదు, లైట్గా
కొంచెం వెయ్యాలి అంతే. పొడి పొడిగా ఉన్నది.
పొడిదే రత్నం ఇది. చాలే.
వాటర్ వేసేద్దాం.
అలాగే ఈ 100 రూపీస్ టబ్ ఉంది కదండి, వెడల్పుగా ఉన్న టబ్బులోనే అది ఒక మొక్క ఉంది కదా, అది కీరావో దోసకాయో మరి తెలియట్లేదండి. ఆ మొక్క అయితే ఉంది ఒక సైడు. ఇందులోని బీర మొక్కలు అయితే పెరిగిపోతున్నాయని చెప్పి ఈ రెండు కూడా అందులో వేసేస్తున్నాను. చాలా జాగ్రత్తగా తీయాలండి. అసలు మనం ఎక్కడైతే బీర మొక్కలు కానీ ఆనపకాయ మొక్కలు కానీ ఎక్కడైతే మనం ఏ పాట్లో వేద్దాం అనుకుంటున్నామో ఆ పాట్లోనే డైరెక్ట్గా వేసి వచ్చండి. ఇలా నారు వేయని అవసరం లేదు. కాకపోతే నేను వేయడానికి ఆ టైంలోని టబ్స్ ఏవి ఖాళీ లేవండి. అందుకని చెప్పి విత్తనాలన్నీ మీకు వేసి చూపించాను కదా ముందు వీడియోస్లోనే. అన్నీ వేసినవన్నీ కూడా మొక్కలు వచ్చాయండి. చాలా బాగా మొక్కలు వచ్చాయి. నేను ఆల్రెడీ కొన్ని రకాల మొక్కలు వేసి కూడా మీకు చూపించాను. నారు వేసిన తర్వాత ఆ మొక్కలు తీసి నాటి కూడా చూపించాను. అయితే ఈ బీర మొక్కలు అయితే రెండు ఉన్నాయి. ఈ టబ్లో అయితే వేసేస్తున్నానండి. వాతావరణం చల్లగా ఉంది, అందుకనే చల్లగా ఉండేటప్పుడే మనం ఇలా రీపాటింగ్ కానీ ఏవైనా విత్తనాలు వేయడం కానీ ఏదో ఒకటి చేస్తే చాలా బాగా జర్మినేషన్ అవుతాయి. నేనైతే తోటకూర విత్తనాలు వేసాను కదండి. వేసిన మర్నాడే పెద్ద వర్షం పడిపోయిందండి. విత్తనాలు వేసిన మరుసటి రోజే వర్షం పడిపోయింది. ఇంకా అలానే వదిలేసాను నేను. 2 డేస్ వరకు మేడ మీదకి రాలేదు.
ఇవైతే నాటిన తర్వాత కింద మట్టికి తగలకుండా ఆకులు ఏవైతే ఉన్నాయో ఒక 4 అలా తీసేస్తానండి నేను. ఎందుకంటే మట్టి మన వాటర్ వేసేటప్పుడు మట్టి ఈ ఆకులకి లేదా ఏ పురుగులు ఉన్నా సరే ఈ ఆకుల్ని తినేస్తూ ఉంటాయి. అందుకని చెప్పి మట్టికి టచ్ అయిన ఆకుల్ని అయితే నేను తీసేస్తాను. దీనికైతే తాడు కట్టాలండి. తాడు కడితే చక్కగా బాగా పాకుతుంది ఇది. బీరపాదులైతే ఈ విధంగా అయితే నాటాను. ఎక్కువ వాటర్ వేయట్లేదు, మట్టి చాలా తడిగా ఉంది. ఇదిగోటండి విత్తనాలు వేసిన 4 డేస్కి అనుకుంటా మళ్ళీ వీడియో తీశాను. ఇవి తోటకూర విత్తనాలు వేశాను కదా, ఆ మరుసటి రోజేనండి చాలా పెద్ద వర్షం పడిపోయింది. అయినా సరే కొన్ని కొన్ని వచ్చాయి తోటకూర, ఎర్ర తోటకూర ఇంకోటి, ఇంకో రకం తోటకూర, 2 రకాలు వచ్చాయి. ఇదైతే చుక్కకూర వేసాం కదా, అవి కూడా కొన్ని వచ్చాయండి. ఇవి అయితే పొగడబంతి విత్తనాలు అయితే ఇంకా మరి మొలకలు రాలేదండి, చూడాలి వస్తాయో రావో మరి తెలీదు. ఇవైతే చూడండి ఎంత చక్కగా వచ్చాయి కదా, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ టమాటో నారు అన్నీ వచ్చాయండి. ఇంకొక 3 మొక్కలైతే రావాలి, అవి కూడా వచ్చేస్తాయండి. ఇవైతే కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ నేను రిపోర్టింగ్ చెయ్యాలి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.